నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఒకటి పోతే ఒకటి కొత్త చట్టాలకు కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలుపుతూ ఉంది. ఈ నేపథ్యంలో వాణిజ్య లైసెన్సులను నియంత్రించే చట్టానికి ఆర్టికల్ 12ను జోడించడానికి దానికి సంబంధించిన ముసాయిదా డిక్రీ చట్టాన్ని కువైట్ మంత్రివర్గం క్యాబినెట్ ఆమోదించింది. లైసెన్సు లేకుండా కరెన్సీ మార్పిడి కార్యకలాపాలలో పాల్గొనే ఎవరికైనా, అది సహజమైన లేదా చట్టబద్ధమైన వ్యక్తి అయినా శిక్షను నిర్దేశిస్తూ ఉందని చెప్పేసి కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే బ్లాక్ మార్కెట్ ఎక్కువైపోయిందన్నమాట. అలాగే లైసెన్సు లేకుండా వాళ్ళు చూసుకుంటే లావాదేవీలు నడుపుతూ ఇండియా కావచ్చు లేకపోతే ఇతర ప్రవాసుల దేశాలకు మనం చూసుకుంటే అతి తక్కువ కమిషన్తో అయితే డబ్బు పంపిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఎటువంటి లైసెన్స్ ఉండదు, దీన్ని బ్లాక్ మార్కెట్ అంటారు. అలాగే మరికొంతమంది కువైట్లో మనం చూసుకుంటే నకిలీ కరెన్సీలను తయారు చేస్తూ ఉన్నారు. కష్టపడి సంపాదించేది ఆ దినారు నోటు కోసమే కదా, ఆ దినారు నోటునే ఆ యొక్క డాలర్నే ముద్రిస్తే పోతుందని చెప్పేసి చాలా మంది నకిలీ కరెన్సీని అయితే ముద్రిస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి నేరాలకు పాల్పడితే కానీ వ్యక్తులకు మనం చూసుకుంటే జైలు శిక్ష మరియు జరిమానా, 6 నెలల వరకు జైలు శిక్ష లేదా 3000 దినార్ల వరకు జరిమానా ఉంటుంది. నేర తీవ్రతను బట్టి రెండు విధించే అవకాశం ఉంది. ఒకవేళ కువైట్లోని ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైనా సరే మనీ లాండరింగ్, హవాలా వంటి పనులకు, నకిలీ కరెన్సీ వంటి నేరాలకు పాల్పడితే కానీ ఆ యొక్క సంస్థకు, కంపెనీలకు 5,000 నుంచి 20,000 దినార్లకు జరిమానా విధించబడుతుంది. అలాగే నేర తీవ్రతను బట్టి ఆ యొక్క కంపెనీని కానీ సంస్థను కానీ మూసివేసే అవకాశం ఉందని చెప్పి కొత్త చట్టం పేర్కొంది. నేరంలో పాల్గొన్న కరెన్సీ మరియు ఉపయోగించిన పనిముట్లను కూడా జప్తు చేయబడతాయని చెప్పేసి, అలాగే ఒక కొత్త చట్టం అధికారిక గెజిట్లో ప్రచురించామని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ జరిగిన నేరాలను పరిశోధించి విచారించడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్లో బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బు పంపించే మన భారతీయులు కూడా పంపించకపోవడమే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.